యేసుక్రీస్తుకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఆ పన్నెండు మంది శిష్యుల్లో యేసును పట్టివ్వడానికి ఎవరిని కొన్నారో చెప్పండి చెప్పండి. యేసు ప్రేమించిన, యేసు పిలుచుకున్న, యేసు పరిచర్య ఇచ్చిన, యేసుకు బహు దగ్గరగా ఉన్న. అంతేకాదండి, ఎవరికి మీరు ఎవరికి మీరు డబ్బు సంచిస్తారు మీ ఇంట్లో? మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వాళ్ళకి డబ్బు సంచిస్తారు. ఇంట్లో ముగ్గురు ముగ్గురు కొడుకులు ఉన్నారనుకోండి, ఆ ముగ్గురు కొడుకుల్లో ఎవరికి మీరు ఒకవేళ డబ్బు సంచి ఇవ్వాల్సి వస్తే ఎవరికి ఇస్తారు? ముగ్గురులో ఎవరినైతే మీరు బహుగా నమ్ముతారో వానికే కదండి. పన్నెండు మంది శిష్యుల్లో మీకు తెలుసా ఎవరు యేసుక్రీస్తు యొక్క ఖజానాను ఆపరేట్ చేసేవాళ్ళు తెలుసా అండి? ఫైనాన్షియల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ను చూసుకుంది ఎవరో తెలుసా? యూదా ఇస్కరియోతు. అనగా యేసు యూదాను బహుగా నమ్మాడండి. యేసు యూదాను బహుగా నమ్మాడు కాబట్టే నమ్మక ద్రోహం చేయగలిగాడు. మరలా చెప్తున్నా, మన జీవితాల్లో దూరం నుంచి వేసే బాణాల కంటే పక్కనే ఉండి పొడిచే బాణాలు బహుసూటిగా దిగుతాయి, లోతుగా దిగుతాయి. కాబట్టి సహోదరి సహోదరులు, దూరం నుంచి వచ్చేటటువంటి విమర్శల కంటే, దూరం నుంచి వచ్చేటటువంటి నిందల కంటే, మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు బహుగా ప్రేమించే వాళ్ళ ద్వారా వచ్చే గాయాలు, నిన్ను బహుగా ప్రేమిస్తున్నాను అని చెప్పేటటువంటి వాళ్ళు చేసేటటువంటి గాయాలు బహు లోతుగా దిగుతాయి. యేసు బహుగా ప్రేమించాడు పన్నెండు మంది శిష్యులలో, వారిలో ఒకడిని బహుగా నమ్మాడు, యూదా ఇస్కరియోతు. మామూలు గాయం చేయలేదండి, చరిత్రలో మాసిపోని గాయాన్ని చేశాడు. లోకరక్షకుడైన యేసుక్రీస్తునే ముప్పై వెండి నాణ్యాలకు అన్యాయంగా తన నమ్మకాన్ని అమ్మేసి పడేశాడు. ఓ ప్రశ్న వేయాలని అనుకుంటున్నాను, ప్రేమించబడ్డం గొప్ప అంటారా, నమ్మకం పొందుకోవడం గొప్ప అంటారా? ఏది సులువో చెప్తారా? ఏది ఏది కష్టం? ఒక వ్యక్తిని ప్రేమించడం కష్టమా, ఒక వ్యక్తిని నమ్మడం కష్టమా? ప్రేమించబడ్డం గొప్ప, నమ్మబడ్డం గొప్ప? అర్థమవుతుందా? దేవుడు అందరినీ ప్రేమించాడు, కానీ అందరినీ మాత్రం నమ్మే ప్రసక్తి. నీ జీవితంలో ఏదైనా గొప్ప వ్యక్తిత్వం ఉంది అని అంటే ప్రేమించబడ్డం కాదో, నమ్మదగిన వ్యక్తిగా జీవించటమే అన్నిటికంటే విలువైన వ్యక్తిత్వం. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ప్రాముఖ్యంగా నిన్ను నమ్మిన వారిని, నీ మీద సంపూర్ణ నమ్మకం కలిగి ఉన్న వారిని, నీ మీద సంపూర్ణ నమ్మకం కనపరిచిన వారిని ప్రాణమైన పోగొట్టుకో, కానీ నమ్మకాన్ని మాత్రం వమ్ము చేసుకోవద్దు. నమ్మకాన్ని మాత్రం అమ్మే ప్రయత్నము చేయొద్దు. మళ్ళా చెప్తున్నా, ప్రేమించబడడం కంటే నమ్మబడము అనేది బహుశ్రేష్టమైన వ్యక్తిత్వం, బహుశ్రేష్టమైనటువంటి లక్షణం. ఆ రోజు జూలియస్ సీజర్ని మరణానికి అప్పగించింది ఎవరయ్యా అంటే పక్కనే ఉన్నటువంటి నమ్మకమైన వ్యక్తిగా కనిపించిన వ్యక్తే సులభంగా జూలియస్ సీజర్ మీద దాడి చేయడానికి మార్గం సరళం చేశాడండి. యేసుక్రీస్తు మహా అద్భుతమైనటువంటి దేవుడు అనకండి. యేసుక్రీస్తుకు తెలియదా తన శిష్యుల్లో ఒకడైనటువంటి యూదా తనను అమ్మేస్తాడని యేసయ్యకి తెలుసా? స్పష్టంగా తెలుసు, బాగా తెలుసు. ముందే చెప్పాడు, మీలో ఒకడు నన్ను అమ్మేస్తాడు అని ముందే చెప్పాడు. ఎవరు అనుకోకండి, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు కదా, మరి ఆయనకి ఎలా తెలవకు తెలవకుండా ఎలా ఉంది? తెలవకుండా ఉండటం ఏమిటి? ఆయనకి బాగా తెలుసు. పన్నెండు మంది శిష్యులు భోంచేస్తున్నప్పుడు మీలో ఒకడు నన్ను అమ్మేయబోతున్నాడు, స్పష్టంగా ముందే తెలిసాడు, తెలుసు అండి యేసుక్రీస్తుకి. అయినా సరే వాడిని ద్వేషించలా, అయినా సరే వాడిని శిక్షించలా, అయినా సరే యూదాను యేసుక్రీస్తు ప్రేమించాడండి. నేను ప్రకటిస్తున్న నా ప్రభువు శత్రువును కూడా ప్రేమించేవాడు, తనను అమ్మేసేవాడిని కూడా ప్రేమించేటటువంటి మహా గొప్ప దేవుడు అండి. ముందుకెళ్దాం, మీకు అర్థం కావాలి. రాజు ఒకరిని నమ్మాలి అంటే అది సులభమైన విషయము కాదు. ఎందుకని పొరపాటున నమ్మినట్లయితే తాను నమ్మినటువంటి వ్యక్తి తన ప్రాణాన్నే సులభంగా తీసేసేయవచ్చు. మళ్ళా మళ్ళా చెప్తున్నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, ఎవరైనా నిన్ను నమ్మినట్లయితే అస్సలు మోసం చేయొద్దు. ఎవరైనా నీ మీద నమ్మకం పెట్టుకున్నట్లయితే ఎప్పుడు ద్రోహం చేయొద్దు. నమ్మించి వంచించే ప్రయత్నము అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఈ లోకంలో ప్రేమించబడ్డం కంటే నమ్మకము పొందుకోవడము చాలా కష్టమైంది. ఎవరైనా నిన్ను నమ్ముతున్నారు అని అంటే అది వాళ్ళ యొక్క నమ్మకం, దాన్ని వమ్ము చేసే ప్రయత్నం నీ జీవితంలో ఎప్పుడూ కానివ్వద్దు. నాయనా, అన్నిటికంటే మిన్నా ఒకరు మమ్మలను నమ్మడం. అయ్యా, నమ్మక ద్రోహం చేయడానికి వీల్లేదయ్యా. మా జీవితంలో ఎంతోమంది మా జీవితంలో కలుస్తారు, ఎంతోమంది తారసపడతారు, మమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉండొచ్చు, కానీ మేము మాత్రం మోసం చేయడానికి వీల్లేదయ్యా. అయ్యా, మా జీవిత కాలంలో మాకు తారసపడే వారిలో, మేము ప్రేమించిన వారిలో, మమ్మను ప్రేమించిన వారిలో నా అనుకున్న వారిలో నాయన ఏ ఒక్కరికి మేము అన్యాయం చేయడానికి వీల్లేదయ్యా, ద్రోహం చేయడానికి వీల్లేదయ్యా, నమ్మించి వంచడానికి వీల్లేదయ్యా. నానే కాదు ఎవరినీ మేము ద్రోహం చేయడానికి వీల్లేదు నాయన. అయ్యా, నీ మనస్సు ఏ ఒక్కరికి అన్యాయం చేసేది కాదు. ఆ మనసు మాకు దయచేయండి అయ్యా. ఎదుటివాని కష్టాన్ని చూసినప్పుడు కరిగిపోయే మనసు దయచేయండి అయ్యా. జాలిపడే మనస్సు మాకు దయచేయండి అయ్యా. దయ చూపించే మనస్సు మాకు దయచేయండి అయ్యా. కఠినమైన భర్త మనసు మార్చయ్యా, కఠినమైన భార్య మనసు మార్చయ్యా. అమ్మా నాన్న కష్టపడుతున్నా, అమ్మా నాన్న కన్నీళ్లు కారుస్తున్నా, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా, అయ్యో కొంతమంది కూతుర్లు కొంతమంది కొడుకులు ఎంత కఠినంగా ఉంటున్నారు, ఎంత లెక్కాపత్తా లేకుండా ఉంటున్నారు, ఎంత బాధ్యత లేకుండా ఉంటున్నారు. ఒకరి మధ్య ఒకరికి నా నమ్మకం అనుగ్రహించండి. ప్రార్థన చేసిన వారికి త్వరలోనే రెట్టింపు ఆశీర్వాదాన్ని సమృద్ధిగా దయచేయమని నాతో పాటు ప్రయాసపడుతున్న ప్రతి సహోదరిని సహోదరుణ్ణి మీ చేతికి అప్పగిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.